Yes Raja, yes Raja.
మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the Lord. ఈ ఉదయకాల సమయమున వాగ్దానము, ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను, అతడు ఉండిన గదిలో వెలుగు ప్రకాశించెను అని రాయబడింది. అపోస్తల కార్యం 12వ అధ్యాయం 7వ వచనంలో ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను. ఈ ఉదయకాల సమయంలో దేవుని దూత నీకు ముందుగా నిలబడబోతుంది. ఆమేన్. దేవుని దూత నీకు ముందుగా నిలబడబోతుంది. మధ్యరాత్రి వేళ అపోస్తలుడైనటువంటి పౌలు, సీలయు దేవుని ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క ప్రార్థిస్తూ కీర్తనలు పాడుతూ ఉన్నారు. ఖైదీలు వినుతూ ఉన్నారు. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపం కలిగింది. చెరసాల పునాదులు అదిరిపోయాయి. వెంటనే తలుపులన్నీ తెరుచుకున్నాయి. అందరి బంధకాలన్నీ ఊడిపోయాయి. గమనించండి, ప్రభువు దూత వారికి దగ్గరగా నిలిచి ఉన్నందునే దేవుని యొక్క వెలుగు వారి చుట్టూ ప్రకాశించింది. అవును, దేవుని దూత ఈరోజు నీ ముందుగా నిలిచి ఉన్నది కనుక ఆయన వెలుగు నీ చుట్టూ ప్రకాశిస్తుంది. నిన్ను ఏ ఏ పరిస్థితులైతే బంధించి ఉంచావో, ఎక్కడ నువ్వు బంధించబడి ఉన్నావో, ఏ పరిస్థితుల్లో నువ్వు బయటకు రాలేకపోతున్నావో, వాటన్నిటిలో నుండి దేవుడు నిన్ను బయటకు తీసుకురాబోతున్నాడు. ఎందుకనంటే ఆయన యొక్క ప్రత్యక్షత నీకు అనుగ్రహించడానికి ఈ ఉదయాన్ని ఇష్టపడబోతున్నాడు. అవును, ప్రభువు దూత ఏ రీతిగా అయితే అక్కడ వారి పక్కనే నిలబడిందో, ఈరోజు దేవుని దూత కూడా నీ ప్రక్కనే నిలబడబోతుంది. ఆమేన్. నువ్వు వెళ్తూ ఉన్నావు, నువ్వు ఉద్యోగానికి వెళ్తున్నావు, అలాగనే సేవకు వెళ్తున్నావు, కుటుంబం కొరకు వెళ్తున్నావు, అంతకంటే ఎక్కువగా వ్యవసాయానికి వెళ్తున్నావు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నా దేవుని దూత నీ చుట్టూ వెలుగు ప్రకాశించినంతగా ఆయన సన్నిధి నీకు తోడు కాబోతుంది. నమ్మగలవా ఈ వాక్యాన్ని? దేవుని దూతే లేకపోతే నీవు లేవు, నేను లేను. ఎందుకంటే ఆయన తన దూతలకు ఆజ్ఞాపించుచున్నాడు అని రాయబడిందండి. ఇక్కడున్నటువంటి నీకు నాకు దేవుడు తన దూతను పంపించి ఏ హాని నొందకుండా ఆయన ఏ రీతిగా దానియేలు కాలంలో సింహాల నోళ్లు మూశాడో, ఈరోజు నీకు విరోధంగా మాట్లాడబోతున్న వారి నోళ్లు కూడా ఆయనే మూస్తాడు. ఆమేన్. నీకు విరోధంగా మాట్లాడేటువంటి ప్రతి నోరును ఆయన మూసివేసి ఏ పరిస్థితులైతే నువ్వు పడ్డావో ఆ పరిస్థితి నుంచి బయటకు తీసుకురావడానికి దానియేలు ఏ రీతిగా అయితే ఆ దూత అతని యొద్ద నిలిచిందో, నీ యొద్ద కూడా నిలబడి నీ చుట్టూ ఉన్న పరిస్థితులను మార్చేయబోతున్నాడు. ఆమేన్. ధైర్యం తెచ్చుకో. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్.